హాయ్ అండి, మీ ప్రభావతి. ఈరోజు నేను బర్బటి కూర చేయబోతున్నానండి. ఆ కూర కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: బర్బటి, ఆనియన్, పచ్చిమిర్చి, రెండు రెబ్బలు వెల్లుల్లి, టమాటా ప్యూరీ, కొబ్బరి కూర, తగినంత ఉప్పు కారం, కొంచెం జీరా పౌడర్, ధనియా పౌడర్, పసుపు. అంతేనండి ఇంగ్రీడియంట్స్ ఈ బర్బటి కర్రీకి. ఇప్పుడు నేను బర్బటి కర్రీ చేయబోతున్నాను చూడండి. ఇప్పుడు మనం స్టవ్ అంటించుకున్నామండి. చూడండి, ఇందులోకి కొంచెం ఆయిల్ వేస్తానండి. ఇదిగోండి కొంచెం ఆయిల్. ఇప్పుడు ఇందులోకి మనం తగినంత కొంచెం ఇదిగోండి ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇదిగోండి జీలకర్ర. అంతేనండి వేస్తాము. ఇవి బాగా ఫ్రై అయిపోతున్నాయండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పోపులు ఫ్రై అవ్వాలండి. నేను తోటకూరకి, బర్బాటికి, బెండకాయ ఇలాంటి వాటికైనా కొంచెం పోపులు ఎక్కువ వేస్తాను. శనగపప్పు క్రంచీ క్రంచీగా పలకరింతాయి, బాగుంటుంది. అందువల్ల నేను పోపులు ఎక్కువ వేస్తాను. ఇప్పుడు చూడండి, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి మూడు వేసేస్తున్నామండి. ఇవి ఇప్పుడు ఫ్రై అవ్వాలండి మనకి. కొంచెం ఆనియన్ ఒక చిట్కా అండి, మనం ఆనియన్ ఫాస్ట్గా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ ముందు వేసేసుకుంటే అండి ఆనియన్ చాలా బాగా ఫ్రై అవుతుంది మనకి. ఆనియన్ ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మనం దాంతో పాటు బర్బటి కూడా వేసుకోవాలండి, ఎందుకంటే బర్బటి కూడా కొంచెం ఫ్రై అవుతుంది.
ఇదిగోండి, బర్బటి కూడా మనం ఫ్రై చేస్తున్నాము. బర్బటి కొంచెం లైట్గా ఫ్రై అవ్వగానే మనం ఏం చేయాలంటే అప్పుడు ఇందులోనే మనం టమాటా ప్యూరీ వేసుకుంటాం అన్నమాట. అందరూ చేసే కర్రీసేనండి, ఇందులో స్పెషల్ అంటే లేదు, కాకపోతే సింపుల్గా అయిపోయేలా చెప్తున్నాను అంతే. మన అందరికీ రొటీన్గా వండుకునే కర్రీసే ఇవన్నీ కూడాను. ఇప్పుడు ఇందులోని టమాటా ప్యూరీ అండి వేసేస్తున్నాము. అది ఎందుకంటే అండి కొంచెం మనకు ఆనియన్ ఫ్రై అవ్వగానే బర్బటి వేయాలండి. బర్బటి కొంచెం ఫ్రై అవ్వగానే టమాటా ప్యూరీ ఫ్రై వేయాలి, ఎందుకంటే అది కూడా దాంతోపాటు కొంచెం ఫ్రై అవ్వడం కోసం వేస్తాం అనమాట మనం. ఇప్పుడు ఇందులోని కొంచెం మీకు చూపించాను కదా, జీరా పౌడర్, ధనియా పౌడర్ అండ్ పసుపు, ఈ మూడు వేసేయాలండి. ఇదిగోండి ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం కొబ్బరి కూర వేసేస్తామండి. అంతే అండి, కొబ్బరి కూర వేసేసాము. ఇంకొక టూ మినిట్స్ వరకు ఉంచి మనం అంతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమండి. ఇదిగోండి అయిపోయింది. ఇంకా కర్రీ టూ మినిట్స్ అయిపోయింది, ఫ్రై అయిపోయింది. మనం వేసిన కోకోనట్ ఇంకా దీన్ని తీసి మనం సర్వ్ చేసుకోవడమేనండి. అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగోండి కర్రీ, ఇదిగోండి కర్రీ ఇలా తయారయ్యి ఇలా ఉందండి. నేను టమాటో ప్యూరీ ఇందాక చెప్పాను, ఎందుకు తక్కువ వేసానంటే కోకోనట్ వేసుకోవడం గురించి నేను టమాటో ప్యూరీ తక్కువ వేసాను. మనం కోకోనట్ వేసుకోకపోతే టమాటో ప్యూరీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అంతేనండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.